క్యాటల్ షెడ్ ప్రారంభం. గంపలగూడెం మండలం గాదవారిగూడెం గ్రామం క్యాటల్ షెడ్ ప్రారంభించడం జరిగింది. రైతు శేషయ్య ఎన్ఆర్జీఎస్ నిధులతో 2,30,000 నిధులతో నిర్మించడం జరిగింది. ప్రారంభోత్సవానికి విచ్చేసిన వారు జనసేన పార్టీ మండల అధ్యక్షుడు వెంపాటి కృష్ణారావు గారు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడు పసుపులేటి శ్రీను, చనుమోలు లక్ష్మీనారాయణ, మండల ప్రధాన కార్యదర్శి Thotakunta Krishna, field assistant B Karuna, కూటమి నాయకులు, పార్టీ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నేను ఫోటో తీస్తున్నా.
5 నిమిషాలు రావాలి.
5 నిమిషాలు అట్టొచ్చింది బాస్.
మళ్ళీ వచ్చేది నాదనుకుంటుంది.
నీ ఫోన్ తోది.
పెట్టు పెట్టు, నువ్వు పెట్టు. లేదు, నువ్వు తీరా.
ఓకే.